Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో స్పెషల్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. నోరూరించే malpuri మంచి టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా ఈ మాల్పూరిని చేసుకోవచ్చు. సేమ్ స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటాయి. మీరు ఈ వీడియోలో చూసి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. బయట కొంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో మైదా వాడతారు కదా, చాలా చాలా అన్హైజీన్గా చేస్తారో ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. సో మనం ఇంట్లో చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే ఈ మాల్పూరిని చేయడానికి ముందుగా పూరిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని, మరో అరకప్పు మైదా పిండిని వేయాలి. పూరి అనేది కొంచెం స్వీట్గా రావటానికి ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నాను. దీనివల్ల పూరి కూడా మంచి కలర్ వస్తుంది. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ పిండి ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఇందులో బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి అది కరిగేసరికి పిండి అనేది ఇంకాస్త పలుచగా అవుతుంది. కాబట్టి ముందుగానే నీళ్ళు ఎక్కువ వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని పిండి ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కోవా తయారు చేసేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టండి. మరో పక్కన కోవా చేయడం కోసం ముందుగా ప్యాన్ని తీసుకొని ప్యాన్ని కడిగి ఆ తర్వాత హాఫ్ లీటర్ పాలను దాంట్లో వేసేయాలి. ఈ హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాక పొంగు వచ్చేంత వరకు బాగా వేడి చేయాలి. ఇలా పొంగు వచ్చాక మధ్య మధ్యలో కలుపుతూ పాల మీగడని చుట్టూ ఉన్న మీగడను పాలల్లోకి అనుకుంటూ బాగా మరిగించాలి. ఇలా ఈ పాలు అనేవి సగం వచ్చేంత వరకు బాగా మరగబెట్టాలి. నేను ఇక్కడ ఈ పాలను హై ఫ్లేమ్లో మరగబెట్టడానికి పెద్ద ప్యాన్ని తీసుకున్నాను. మీరు కూడా ఇలా పెద్ద గిన్నెను తీసుకుంటే పాలను తొందరగా మరిగించి తక్కువ టైంలోనే కోవాని చేసుకోవచ్చు. ఈ పాలను మరగబెడుతూనే ఇంకో పక్క పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక కప్పు చక్కెరను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే చక్కెరను తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను వేసి చక్కెరను బాగా కరిగించాలి. చక్కెర అంతా బాగా కరిగిపోవాలన్నమాట. చక్కెర అంతా బాగా కరిగిపోయినాక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మరిగిస్తే పాకం తయారవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. దీనికి మనం ఏ పాకం పట్టాల్సిన అవసరం లేదు. సో కొంచెం జిగురుగా అయ్యాక లాస్ట్లో వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి. ఇలాచీ పౌడర్ వేశాక ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
చూడండి, మరో పక్కన పాలు కూడా సగం వరకు వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి వన్ థర్డ్ కప్ అంటే హాఫ్ కప్కి తక్కువ, పావు కప్కి ఎక్కువగా చక్కెరను వేయాలి. ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ వరకు చక్కెరని యూస్ చేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసాక పాల మీగడను పాలల్లోకి అనుకుంటూ పావు వంతు వచ్చేంత వరకు పాలను బాగా మరిగించాలి. ఈ పాలు చిక్కబడి పావు వంతు వచ్చాక ఇందులోకి నాలుగు లేదా ఐదు చుక్కలు నిమ్మరసాన్ని వేయాలి. ఇలా కొద్దిగా నిమ్మరసం వేయడం వల్ల పాలకోవా కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ చాలా తక్కువ నిమ్మరసం
వేసాం కాబట్టి పులుపు కూడా ఉండదు.
నిమ్మరసం వేశాక కలుపుతూ బాగా మరిగించాలి. పాలనేవి బాగా దగ్గరగా అయిపోవాలి.
పాలనేవి ఇలా తుకతుక ఉడకటం స్టార్ట్ అవుతుందో ఆల్మోస్ట్ పాలకోవా రెడీ అయినట్టే. సో మనం పూరీలోకి చేస్తున్నాం కాబట్టి కొంచెం ముందుగానే తీ తీసుకోవాలి. మరీ గట్టి పడితే కోవా స్టఫ్ చేసేటప్పుడు బాగా గట్టిగా ఉంటుంది. ఈ లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే పావు స్పూన్ ఇలాచీ పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ పాలకోవాను ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో చాలా ఈజీగా ఎమ్మి ఎమ్మి పాలకోవాను కూడా ఎలా చేయాలో చూసేసాం కదా. సో ఇప్పుడు ఈ పాలకోవాని ఇలాగే కూడా తినేసేయచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పాలతో కూడా చక్కగా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకొని తినేయచ్చు. సో పాలకోవాని ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు పూరీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పిండి కూడా బాగా చక్కగా నానిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. పిండి ఏమన్నా గట్టిగా అనిపిస్తే మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు నీళ్లు వేసి కలుపుకోండి. పిండి అనేది దోశ పిండిలా ఇలా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాగా వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఒక్కొక్క గరిటె పిండి తీసుకొని ఇలా వేడైన ఆయిల్లో మధ్యలో స్లోగా వేయాలి. గరిటె పెట్టి రుద్దాల్సిన పని లేదు, అదే రౌండ్గా స్ప్రెడ్ అవుతాయి. వెంటనే టర్న్ చేయకుండా ఈ పూరి కొంచెం కాలిన తర్వాత మరో పక్కకి టర్న్ చేసి బాగా కాల్చి గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల పూరి లైట్గా క్రిస్పీగా ఉంటుంది. ఇలా కాల్చిన పూరిని గరిటెలో పెట్టి ఇంకో గరిటెతో ఇలా వత్తితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. ఇలాగే పిండి మొత్తం పూరీల్లా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పూరీలను కొంచెం వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసి రెండు పక్కల పాకాన్ని పట్టించి తీసుకోవాలి.
ఇలా పాకం పట్టించిన పూరీలను ప్లేట్లో పెట్టి వన్ టేబుల్ స్పూన్ కోవా పెట్టి మడత పెట్టి తీసుకున్నామంటే అంతే, ఎంతో టేస్టీ అయిన malpuri రెడీ అయిపోయిద్ది. ఇలా చాలా సింపుల్గా స్పెషల్ స్వీట్ ఈ మాల్పూరిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye all.